అని అంటాడు. అంటే ఇక్కడ ఏ విధంగా అయితే కృష్ణ పరమాత్మ భయంకరమైనటువంటి క్రోధాన్ని చేసో ఈయనకి కోటింతల భయంకరమైన రూపం. అంటే అక్కడ ఉన్నవాడు ఎవడు? బ్రహ్మదేవుడు. అంటే బ్రహ్మదేవుడికి భీష్ముడికి అంటే ఈ బ్రహ్మదేవుడు ఆ మహాజ్యోతి స్వరూపము ఎంత అంటే క్రోధుడై ఆ క్రోధము నుంచి ఉద్భవించినటువంటి ఒక రూపమే మహాకాల భైరవుడు. ఎవరైనా మహాకాల అంటే మొదటిగా ఆవిర్భావం మహాకాల భైరవుడిది అక్కడ జరిగింది. అంటే మనము ఇందాక చెప్పాడు, ఈశ్వరి యొక్క ఆనంద రూపశక్తియే జగన్మాత. ఆవిడ ఒకవేళ ఈశ్వరుడు క్రోధితమైతే అతని రూపమే ఈ యొక్క మహాకాల భైరవుడు. అక్కడ ఆయనకి మళ్ళా ఈశ్వరుడు ఎన్నోసార్లు కోప్పడతాడు, ఆయనకి ఎన్నో రూపాలు వస్తాయి. కానీ ఇక్కడ కోపానికి వచ్చిన రూపము మహాకాల భైరవుడు. అదే విధంగా సతీమాత కూడా ఆ దేహత్యాగము చేసిన తర్వాత ఈశ్వరికి క్రోధం వచ్చేస్తుంది, ఇలా ఒక వెంట ఒక దిశలో పడేస్తాడు. అప్పుడు అక్కడ వీరభద్రుడు వచ్చేస్తాడు. అంటే మహాకాల భైరవుడు కంటే కొంచెం తక్కువ స్థాయి వీరభద్రుడు. వీరభద్రుడికే దేవతలందరూ పొళ్ళుపోయినాయి. అర్థమవుతుందా? అక్కడ ఎవరెవరైతే ఉంటారో ఆ యొక్క దక్ష యజ్ఞంలో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క అంగాన్ని లోపం చేస్తాడు. సూర్యనారాయణ పట్టుకొని ఆ రెండు పొళ్ళు ఆ పొళ్ళు మొత్తం లాగేస్తాడు. అందుకే క్షమించండి, మీరు సూర్యనారాయణ ఎదురుగా నిలబడి పొళ్ళు తోమకూడదు, ఎందుకంటే ఆయన పొళ్ళుండవు. అర్థమవుతుందా? అది ఆ వీరభద్రుడు తీసేస్తాడు. చంద్రుడు అంత అందగాడు అనమాట. అందుకే చంద్రుడు ఒక మచ్చ పెడతాడట, ఒక చొక్క పెడతాడట. అర్థమైందా? అట్లా ప్రతి ఒక్క దానికి పెడతాడు అక్కడ. అంటే చూడండి, ఇంక ఈయనంత కోపము. ఆ మహాజ్యోతి స్వరూపమునున్న మహాపురుషుడు ఆ మహారూపమునకు వేదాలు నామకరణం చేసి ఇతనే మహాకాల భైరవుడు. ఇది అంటే మీరు ఒక్కసారిగా మనస వాచ కర్మల త్రికరణ శుద్ధిగా మన అదృష్టం కాశీలో ఉన్నాం కాబట్టి ఒక్కసారిగా మీరు మహాకాల భైరవుణ్ణి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన చూస్తున్నట్టుగా, ఓ మహాకాల భైరవ, ఒక్కసారి మా మనస వాచ కర్మ మా నమస్కారాన్ని స్వీకరించు. బ్రహ్మదేవుడంతటి వాడు అంత జ్ఞానంతో అలా మాట్లాడాడు, మేము ఎన్ని మాట్లాడామో క్షమ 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 అని ఆయన పాదాల వద్ద మీరు ఒక నమస్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. జై కాశీ విశ్వం. అంటే అనగా ఈశ్వరుని యొక్క ఆనంద శక్తి స్వరూపే జగన్మాత. ఈశ్వరుని యొక్క అమిత క్రోధమైనటువంటి రూపమే మహాకాల భైరవుడు. అంటే ఈశ్వరుడు ఒక కోపమే ఆ స్థాయిని పొందిందంటే ఇక ఆయన ఎంత ఉంటాడో అనుకోండి. బ్రహ్మదేవుని శిక్షించుటకు కాల సమానముకు విరజితున్న నీవు కాలమునకు రారాజువి. అంటే ఎప్పుడైతే ఈ మహాకాల భైరవుడు ఆవిర్భావం జరిగిందో దిక్కులు దేవతలు మొత్తం సమస్తము భయభ్రాంతులైపోయాడు. అప్పుడు దాకా నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటున్నటువంటి ఈ యొక్క బ్రహ్మదేవుడు, ఈ యజ్ఞుడు ఎట్టి పారిపోతామా అని ఉన్నారట. అంటే నీవు కాలుడవు అంటే సమస్తాన్ని మింగేస్తావు. అంటే కాలుడు అంటే మనకి ఒక కోటి మంది బ్రాహ్మ యమధర్మరాజులు కలిస్తే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు ఈయన. అంటే యమధర్మరాజు అన్న పోనీ వీడు ఏదో తప్పు చేశాడు, వీడిని తీసుకెళ్లి నూనెలో బాండల్లో వేసేద్దాము, లేకపోతే కాళ్ళు కింద గట్టి వెనకేద్దాము, లేకపోతే ఏదో వీడికి ఏదో కోసి ఉప్పు కారం పెడదాము అనుకుంటాడు యమధర్మరాజు. కానీ వీణ మాత్రము మనం పల్లి గర్వ అమ్మని వదిలేస్తాడు. ఇది అనమాట. నాకు నీవు కాలుడవు, నిన్ను చూసి భయపడి సమస్తము భయభ్రాంతులైపోతుంది, నీవు పాపులను వెంటనే భక్షించదవు అని ఆయనకి ఇంకొక నామకరణం చేశారట. ఏమిటి ఆ నామకరణం అంటే పాప భక్షుడవు. అంటే పాపముతో ఉన్నటువంటి మనిషిని, పాపముతో ఉన్నటువంటి పరిస్థితిని మింగేస్తావు. వీరభద్రుడు కూడా అదే కదా చేశాడు. అక్కడ అంతమంది ఉన్నప్పుడు అలా చేశాడు. అలాగే పాప భక్షుడు, మనకి కాశీలో ఈ పాప భక్షుడు ఉన్నటువంటి ఒక మహాదేవుడు ఉన్నాడు. మీరందరూ మహాకాల భైరవుడికి వెళ్తారు కదా, ఈ మహాకాల భైరవుడికి మీరు వెళ్ళినప్పుడు మహాకాల భైరవుడి నుంచి మళ్ళా వెనక్కి మీరు వచ్చినప్పుడు మీరు బిందు మాధవుడికి వెళ్తారు కదా, ఆ బిందు మాధవుడి దగ్గరికి వెళ్తుంటే కొంచెం ఇక్కడి నుంచి మన ఆ దూరంత దూరమే ఉంటుంది. అంత దూరం పోగానే మీకు అక్కడ ఒక శివలింగము చాలా చక్కగా ఒక హాలు పాప భక్షేశ్వరం ఉంటుంది. అక్కడ మీరు చూడండి, మీరు మీకు ఇంకొక సున్నితంగా మనము ఇవన్నీ ఎప్పుడు ప్రశాంత హృదయంతో పట్టుకోవాలి. అంటే మీరు కాశీలో వెళ్ళి ఎన్నో శివలింగాలు చూస్తుంటారు, మీరు గౌరీ కేదారేశ్వరు మన మహాదేవుని చూస్తుంటారు. కానీ అక్కడ ఎక్కడైనా క్షమించాలి అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, అక్కడ ఎక్కడైనా మీకు ఏదో చెత్త చెదారమో ఏదో వాసన అవన్నీ వస్తుంటాయి. మీరు ఒక్కోసారి మనం స్పర్శ దర్శనానికి వెళ్ళినా అక్కడ అందరూ పోసిన పాలు కూడా కొంచెం వాసన వస్తుంటాయి. కానీ మీరు పాప భక్షేశ్వరుడి దగ్గరికి వెళ్ళండి, ఎంత శుద్ధంగా నీట్గా పెట్టి కడిగిన ముత్యంలాగా ఉంటుంది ఆ చుట్టుపక్కలంతా. ఆయనకి ఎంత చక్కగా ఉంటుందో. మీరు అటువంటి శివలింగం ఎప్పుడు అలా ఉంటాడు ఆయన, ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంటాడు, అంత శుద్ధంగా ఉంటాడు. అంటే దీని అర్థం ఏమిటంటే పాపమునకు దరి చేరనీడు, అంటే అశుద్ధాన్ని కూడా ఏదైతే అలాంటి దాన్ని కూడా దగ్గరికి. ఇంకా ఎండాకాలం చూడాలి, చక్కగా ఒక అడుగెత్తు నీళ్లు పెట్టేస్తుంటారు, ఒక రోజు చక్కటి మల్లెపూలంతా పరిచేస్తుంటారు, ఒక రోజు చక్కటి రోజా పూలు పరిచుంటారు. చూడండి, పాప భక్షుడు అంటే ఏమిటంటే అక్కడ ధర్మానికి ప్రతీకగా ఉన్నటువంటి మహాదేవుడు ఆయన పాప భక్షుడు. అనగా ఈశ్వరుని యొక్క బ్రహ్మదేవుని శిక్షించు సమానముగా విరచిస్తున్నటువంటి కాలస్వరూపుడవు. కాశీలో మనకి లింగము పాపభక్షేశ్వరుడు ఉంది అంటే అక్కడ ఉన్నటువంటిది ఈ మహాకాల భైరవుడు బ్రహ్మదేవుని యొక్క అంటే ఆవిర్భావం జరిగింది కదా. ఈయన ఆవిర్భావమే ఎందుకు జరిగిందంటే బ్రహ్మదేవును ఆల్రెడీ ఆయన బ్రహ్మదేవుడు కాబట్టి పాపం ఆయనకి మరణం లేదు. కానీ మరణం లేకపోయినప్పటికీ ఆయనకి ఐదు తలలు ఉన్నాయట. అప్పుడు ఆ ఐదు తలలు ఉంటే ఆ పైన ఉన్నటువంటి ఒక తలని ఈయన భూమి ఆకాశాలంత ఎత్తున్నాడు. అలా ఈ రెండు ఈ బొటన వేలు ఈ చిటికిన వేలుతో అలా తుంచాడు. మీరు కానీ దాసాన పూలు ఉన్నప్పుడు అలా అనగానే పుడుక్కొని విడిపోతుంది. అలాగే ఆయన ఈ రెండు గోళ్లతో ఇలా దాన్ని తుంచేశాడు. అంటే ఆయన బ్రతన వేలు చిటికిన వేలుతో ఆ పొగరును తీశాడు అనమాట. అంటే ఒక్కొక్కసారి మనకి తల పొగరు ఎలా ఉంటుందంటే మరి ఎవ్వరు ఎంత మంది చెప్పినా వినం మనం. అది కొన్ని సందర్భాల్లో మనకి పురాణాల్లో కనబడుతున్నాయి. సాక్షాత్తు గణపతి కూడా అలాగే ఉంటాడు, అలాగే దక్ష ప్రజాపతి కూడా అలాగే ఉంటాడు. ఇలా ఎంతో మంది ఉన్నారు. అంటే ఈ తల పొగరు పోవాలంటే ఆ తల తీసాక తప్పదు అక్కడ. ఇది అన్నమాట. అంటే బ్రహ్మదేవుడు భయపడి అక్కడ ఏం చేస్తున్నాడంటే ఎప్పుడైతే ఈ కాలభైరవుడు ఆవిర్భావం జరిగిందో ఈ గమనించిన నారాయణ సంభూతుడు యజ్ఞ జ్యోతి స్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుని స్తుతించడం మొదలుపెట్టాడట. అంటే ఈ కాలభైరవుడు వీడు పెద్ద రాక్షసుడు వచ్చేసాడు, ఇక ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, కాబట్టి ఈ యొక్క అగ్ని స్వరూపంలో ఉన్నటువంటి మూల పురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆయన్ని స్తుతించడం మొదలు పెట్టాడు. అంటే ఈయన జోలికి రావట్లేదు ఇప్పుడు ఆయన. కానీ ఈ మహాకాలభైరవుడు ఈ యొక్క బ్రహ్మదేవుని యొక్క చిటికిన వేలుతో ఎప్పుడైతే ఇది చేసేసాడో ఈ మహాకాలభైరవుడు అప్పుడు ఈ బ్రహ్మదేవుడికి నొప్పి కలిగింది. అయ్యో నేను ఏదో మాటలాడి అన్ని మాట్లాడినట్టున్నాను, ఎందుకు వచ్చిన కర్మ, ఇప్పుడు ఈ మిగతా నాలుగు తలలు కూడా ఉంటాయో పోతాయో తెలియట్లేదు అని అప్పుడు శాంతపడ్డాడు. అంటే అప్పుడు శాంతపడి ఈయన అంటున్నాడు మహాకాలభైరవుడిని స్తుతించడం మొదలుపెట్టాడు.